కృష్ణుడు అభిమన్యుని చక్రవ్యూహంలో నుంచి ఎందుకు రక్షించలేదు? మహాభారతం అనేది శాశ్వతమైన, అద్వితీయమైన గాథ. ఈ గ్రంథం కేవలం యుద్ధ కథ మాత్రమే కాదు, కాని మన జీవితాలకు బోధించే అర్థవంతమైన ధార్మిక, తత్వబోధక గ్రంథం. ఈ విశాలమైన కావ్యంలోని అనేక ఘట్టాలలో అభిమన్యుని చక్రవ్యూహ మరణం హృదయాన్ని కలిచివేసే అంశం. అయితే నిత్య సాయంకర్త అయిన కృష్ణుడు ఆయన్ను ఎందుకు రక్షించలేదు? ఈ వీడియోలో మనం ఈ ప్రశ్నకు గాఢమైన తత్వ పరామర్శ చేసి, అది కేవలం కథలో భాగమే కాకుండా జ్ఞానసారానికి, జీవిత దృక్పథానికి ఒక మార్గదర్శకంగా ఎలా నిలుస్తుందో తెలుసుకుందాం. ఈ కథనంలో కృష్ణుని పాత్రను పరిశీలించి ధర్మం, విధి, త్యాగం వంటి విలువల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. అభిమన్యుడు మహానాయకుడైన అర్జునుని మరియు సుభద్రల పుత్రుడు, శ్రీకృష్ణుడి సోదరి పుత్రుడు. చిన్న వయసులోనే అతను అసామాన్యమైన ధైర్యం, పటిమ మరియు యుద్ధ నైపుణ్యాలతో పేరు తెచ్చుకున్నాడు. చక్రవ్యూహం అన్న దుర్జేయమైన రణక్రమములోకి ప్రవేశించి దానిని ఛేదించగల శక్తి అతనికి ఉన్నప్పటికీ దానిలో నుండి వెలువడే విద్య అతనికి తెలియదు. అభిమన్యుని మరణం కేవలం కౌరవుల దుర్మార్గాన్ని మాత్రమే కాకుండా ధర్మం కోసం త్యాగానికి గురిచేసే అనివార్యతకు ప్రతీక. ఈ ఘట్టం మహాభారతం యొక్క ప్రధాన దశకు మారుమూలగా నిలుస్తుంది. మహాభారతంలో కృష్ణుడు ఒక మార్గదర్శి, తత్వవేత్త మరియు పాండవుల రక్షకుడిగా నిలుస్తాడు. అనేక సందర్భాల్లో అతను ధర్మాన్ని నిలబెట్టడం కోసం అందగించని మార్గాల ద్వారా సహాయం చేస్తాడు. కాని అతను అభిమన్యును రక్షించడంలో ఎందుకు విఫలమైనట్టు? కృష్ణుడి పాత్రను అర్థం చేసుకోవాలంటే మనం అతనిని కేవలం ఒక దేవుడిగా కాకుండా ధర్మాన్ని స్థాపించడానికి మార్గదర్శకుడిగా కూడా చూడాలి. అతను సమగ్ర కథలో వేగం, న్యాయాన్ని ప్రతిపాదించడం మాత్రమే కాదు, సార్వత్రిక సమతుల్యతను కాపాడుతాడు. ఈ ప్రశ్నకు సమాధానం కోసం మేము కృష్ణుని భూమికను, ధర్మాన్ని మరియు విధిని పరిశీలిద్దాం. ధర్మ పరిరక్షణలో భాగం. కృష్ణుడు కేవలం వ్యక్తిగత రక్షణకర్తగా కాదు, ధర్మం స్థాపనలో భాగస్వామిగా ఉన్నాడు. అభిమన్యుని త్యాగం యుద్ధానికి అవసరమైన పాండవులలో కొత్త తేజస్సును తీసుకువచ్చింది. ఇది యుద్ధంలో ధర్మాన్ని నిలబెట్టడానికి కీలకమైంది. రెండు. విధి స్పర్కం. అభిమన్యుని మరణం అనివార్యమైన విధిగా చెప్పబడింది. విధి నియమాలను కూడా కృష్ణుడు తారుమారు చేయలేదు. అతని శక్తి ఎంత పెద్దదైనప్పటికీ విధి యొక్క ప్రవాహానికి వ్యతిరేకంగా వ్యవహరించడం సమతుల్యతను ధ్వంసమవుతుంది. మేనున్ని పాత్ర. అభిమన్యుని త్యాగం పూర్తి స్థాయి కథావస్తువులో ఒక విధి న్యాయం జరగాలని గుర్తుచేస్తుంది.
కథలోని పాత్రల ప్రయాణం, వారి ఆంతర్యం లోతైన బోధనను అందిస్తుంది. చక్రవ్యూహంలోకి ప్రవేశించగలిగిన నైపుణ్యం మాత్రమే కాకుండా దాని నుంచి బయటపడే మార్గం తెలియకపోవడం మానవ జీవితంలో పూర్ణత్వం లేని జ్ఞానాన్ని సూచిస్తుంది. తండ్రి అర్జునుని లేని కాలంలో అతని ధైర్యం, త్యాగం కేవలం ఒక యోధుడి పాత్ర మాత్రమే కాదు, కాని హృదయాన్ని స్పృశించే కథాంశం. అభిమన్యుని త్యాగం మనకు గుర్తుచేస్తుంది, అసత్యంపై సత్యం విజయానికి ధైర్యము, త్యాగము ప్రధాన సాధనాలు. అతని మరణం అర్థవంతమైన ధర్మ చైతన్యానికి మార్గం చూపించింది. మంచి కథలు జనసామాన్యంలో గమ్మత్తును, మార్పును మరియు చైతన్యాన్ని రేకెత్తిస్తాయి. కృష్ణుడు అభిమన్యుని రక్షించకపోవడం కథా రసాన్ని మాత్రమే కాదు, అనే కథనానికి తాత్విక బలం కూడా ఇస్తుంది. పాత్రల లోతు. కృష్ణుని పాత్రను పరిశీలిస్తే ధర్మాన్ని నిలబెట్టే పాత్రలు కథలకు స్థిరత్వం మరియు సూత్రతను ఇస్తాయి. త్యాగ విలువ. త్యాగం అనేది కథలో నిజమైన భావోద్వేగం రేకెత్తించేది. విధి మరియు మనుషుల సంబంధం. పాత్రల పరిణామం విధిని, ప్రేరణను మరియు వారి సంకల్ప బలం మధ్య ఉన్న సమతుల్యాన్ని ప్రతిబింబిస్తుంది. ఇది కథకులకు ఒక పాఠం. వ్యక్తిగత క్రియాకలాపాలు విధి నియమాలకు వ్యతిరేకంగా జరిగినా సార్వత్రిక ధర్మాన్ని గౌరవించే విధంగా ఉండాలి. కృష్ణుడు అభిమన్యుని రక్షించకపోవడం మనకు రెండు ముఖ్యమైన విషయాలను బోధిస్తుంది. జీవితంలో ఆలోచించవలసిన తత్వం, మన ఆలోచనలు న్యాయమా అనే ప్రాథమిక ప్రశ్నపై ఉండాలి. ఎక్కువగా ఆత్మజ్ఞానం, వ్యక్తిత్వ నిర్మాణం మీద దృష్టి సారించాలి. త్యాగ ప్రయోజనం. త్యాగం అనేది జీవిత భాగంగా ఉండాల్సింది. అది మామూలు బాధ పరిధికి దిగజారి కాక ఉన్నత ధర్మ విజయం కోసం ఉంటుంది. ప్రతి బాధకు అర్థం, మనకు ఎదురయ్యే సమస్యలు మరియు నష్టాలు నిదర్శనంగా ఉంటాయి. సిద్ధాంత ఆలోచన సోషల్ పరిణామానికి, మనం జీవన విధానానికి రాజధానిగా మారాల్సి ఉంది. కృష్ణుడు అభిమన్యుని రక్షించకపోవడం అంతరార్థపూర్ణ కథలో ఒక జీవితమూల్యమైన పాఠం. ఇది ధర్మాన్ని కాపాడేందుకు మన ఖచ్చిత త్యాగాల అవసరాన్ని సూచిస్తుంది. ఈ కథనం మన జీవితకి, అందులో ఏర్పడే నష్టాలకు అర్థాన్వేషణగా నిలుస్తుంది. అద్భుతమైన కథనాలను పునర్నిర్మించి మానవ ఆత్మసారాన్ని బోధించే ప్రయత్నంలో ఈ కథ పునరుత్పత్తి చేస్తుంది. త్యాగం, ధర్మం, విధి అన్న మూడు ప్రధాన అంశాల ద్వారా మనం గాథలలో జీవన దృక్పథాన్ని మరింతగా గాఢతరం చేసుకుందాం.